నుండి ఈ వసంత దినాలలో మరి మనమందరం జ్ఞాపకం చేసుకుంటున్నాం. వసంత దినాలోనిగా వసంత ఋతువులో మోడుబారిన చెట్లన్నీ తిరిగి చిగురించినట్లుగా, మారాకు తొడిగి నవనూతనమైన సౌందర్యాన్ని సంతరించుకున్నట్లుగా మనం కూడా ఈ ఉపవాస దినాలలో ఈ 40 దినాలు దేవుని పాద సన్నిధిలో గడుపుచు మనలను మనం నూతనపరుచుకోవాలి.
కూడా దినాలు గడుపుతూ మనం చేసుకోవాలి.
ప్రభువుకి ఇష్టలుగా మనల్ని మనం సిద్ధపరచుకోవాలి.
మనం చేసుకోవాలి.
ఆయన రాజ్యానికి మనం వారసులుగా ఆయన సన్నిధానములో కనపడే ఆ మహోన్నతమైన మహామహిమతో కూడిన భాగ్యాన్ని మనం పొందుకోవటానికి ప్రభు ఎదుట మనల్ని మనం నూతనపరుచుకోవాలి అనేది తాత్పర్యమై ఉన్నది.
రాజ్యానికి మనం వారసులుగా కనపడే భాగ్యాన్ని పొందుకోవడానికి మనం చేసుకోవాలి.
కనుక ఈ ఉపవాస దినాలలో యేసు ప్రభు శ్రమ పడ్డారని చెప్పి మనం దుఃఖపడటం కాదు, కానీ నీ కొరకు నా కొరకు ఆయన శ్రమ పడినా మనం ఇంకా మారలేదు, మార్పు రాలేదు అనే విషయం కొరకు మనం దుఃఖపడవలసిన వారమయ్యి ఉన్నాం.
కనుక దినాలలో పడ్డారని చెప్పి కానీ పడినా కొరకు
కనుక మరి రాత్రి దేవుని సన్నిధిలో ప్రత్యేకించి ఉపవాస దినాలలో ప్రభు పాదాల దగ్గరికి చేరిన మనం అందరం ప్రార్థన చేయాలి.
చేయాలి, సన్నిధిలో చేసుకోవాలి.
ప్రభు సన్నిధిలో మనవి చేసుకోవాలి. మన యొక్క పరిస్థితులన్నిటినీ దిద్దుకొని దేవునికి ఇష్టలుగా మనం ఆయన సన్నిధానములో గనక చేయగలిగితే దేవుడు మనకి మేలు చేస్తాడు.
మనం మేలు చేస్తాం.
క్రీస్తునందు మికిలి ప్రియమైన వారలారా, ఇది నా బైబిల్ గ్రంథంలో నుండి ఉపవాస దినాలలో జరిగే మేలేంటి, ఉపవాస ప్రార్థనల ద్వారా మనకు ఒరిగే ఉపకారం ఏంటి అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే చాలా సందర్భాలలో మనం చూస్తాం. మామూలు ప్రార్థనలకి జవాబు రానప్పుడు ఉపవాసం ఉన్నప్పుడు మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆ ఉపవాసముతో కూడిన ప్రార్థనకి జవాబును త్వరితంగా ఇస్తాడు. మనందరికీ తెలుసు కదా, మార్కు సువార్తలో 9వ అధ్యాయంలో మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ తండ్రి తనకున్న ఒక్కగానొక్క కుమారుడు దయ్యం పట్టి నాశనం చేసే పరిస్థితులలో ఆ దయ్యం ఆ బిడ్డను వేధిస్తూ శోధిస్తూ ఉంటే ఆ దయ్యపు శక్తుల నుంచి విడిపించుకోవటానికి చాలా ప్రయత్నాలు చేశాడు. ఎవరు ఎక్కడికి చెప్తే అక్కడికి తీసుకెళ్ళాడు, ఎవరి సలహా చెప్తే ఆ సలహా పాటించాడు. కానీ ఆ బిడ్డ బాగుపడలేదట, పట్టిన దయ్యం విడిచిపెట్టలేదట. అయితే యేసు ప్రభు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఆ బిడ్డని బాగు చేశాడు. బాగు చేసిన తర్వాత శిష్యులు లోపలికి వచ్చి ఆ వీధిలో నుంచి లోనికి వచ్చాక, గదిలోనికి వచ్చాక ఆ బోధకుడిని అడుగుతున్నారు, ప్రభువా మేము ప్రార్థన చేశాం, మేం చేస్తే ఈ దయ్యం పోలా, కానీ అదే రీతిగా నీవు కూడా తండ్రికే ప్రార్థన చేశావు, నీవు గద్దించగా దయ్యం వెళ్ళిపోయింది, మాకు మీకున్న తేడా ఏంటయ్యా అని అంటే ప్రార్థనే, కానీ ఉపవాసముతో కూడిన ప్రార్థన. ఏ ప్రార్థన అంటే అండి?
ఈ రాత్రి మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయాలనంటే, అసాధారణమైన కార్యాలు దేవుని ద్వారా మనం పొందుకోవాలనంటే, మనకున్న కీడులు మేలులుగా మార్చుకొని మరణ పంచుదాకా వెళ్ళిన అనుభవాలలో తిరిగి నూతనమైన జీవాన్ని బ్రతుకును పొందుకోవాలి అనంటే ఇట్టి ఉపవాస దినాలలో మనసారా దేవునికి మన సమస్యలు చెప్పుకునేవారిగా ఉండాలి. మార్పు చెందాలి, మేలు పొందుకోవాలి అనంటే దేవుని దగ్గరికి ఉపవాసం ఉండొచ్చిన నీవట ఆయన ఎదుట తగ్గించుకొని ప్రార్థన చేయాలి. ఆయన మీద విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి. ఉపవాస ప్రార్థన చనిపోయే బిడ్డకు ఊపిరినిచ్చిందండి. ఉపవాసం ఉండి చేసే ప్రార్థన ఎంత గొప్ప కార్యం చేస్తుందనంటే, ఇక ఈ బిడ్డ జీవితం అయిపోయింది, బ్రతుకైపోయింది అనుకుంటే దేవాతి దేవుడు ఆ బిడ్డకు సంపూర్ణమైన విమోచనని కలుగు చేశాడు. కనుక ఈ వసంత దినాలలో, ఈ 40 దినాల ప్రార్థనా కూడికలలో గర్వాన్ని విడిచిపెడదాం, అహాన్ని విడిచిపెడదాం, దేవుని ఎదుట తగ్గించుకుందాం, దేవునికి నచ్చని వాటినన్నిటిని విడిచిపెట్టి దేవుని మాటకు విధేయులమైతే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఒక మాట, ఒక పావు గంట మీతో మాట్లాడి నేను ప్రార్థన చేస్తాను. ప్రతిదినం ఈ రీతిగా పగలు రాత్రి మీరు కూడుకుంటున్నారు కనుక, దేవుని వాక్యం అంటే దేవుడే కనుక దేవుడు మన మధ్యలో ఉండాలి. అందుకని దేవుని వాక్యంలో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథములో మనందరికీ తెలిసిన సంఘటన యోనా గ్రంథం. దైవజనుడు యోనా అనే ప్రవక్తకి దేవుడు ఒక మాట చెప్తాడు. ఏమని చెప్తాడనంటే, బాబు నీవు నినివే పట్టణానికి వెళ్ళాలి. ఎందుకయ్యానంటే, నినివే పట్టణానికి నేను చెప్పే మాట నీవు ప్రకటించాలి. మాట చెప్పగానే ఆ నినివే పట్టణానికి వెళ్ళటం జరుగుతుంది. నినివే పట్టణానికి వెళ్ళిన తర్వాత దేవుడు ఏం చెప్పమన్నాడు వాళ్ళకి అనంటే, యోనా గ్రంథము 3వ అధ్యాయము, యోనా గ్రంథము 3వ అధ్యాయము మనం జ్ఞాపకం చేసుకుంటే అందులో 3, 4 వచనాలలో అంటాడు, చూస్తారా?
కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన
కాబట్టి యోనా లేచి యెహోవా సెలవిచ్చిన ప్రకారం
ఆజ్ఞ ప్రకారము నినివే పట్టణమునకు పోయెను.
నినివే పట్టణమునకు పోయెను.
నినివే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై ప్రయాణమంత దూరం ప్రయాణమంత పరిమాణము గల పట్టణము.
నినివే పట్టణము దేవుని దృష్టికి గొప్పదై 3 దినముల ప్రయాణము అంత పరిమాణము గలదిగా ఉండెను. యోనా పట్టణములో ఒక దినము ప్రయాణమంత దూరము సంచరించుచు ఏం చెప్తున్నాడు?
ఒక దినము ప్రయాణమంత దూరము ప్రయాణం సంచరించు ఒక 40 దినములు
ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటించాడంట.
నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా.
దేవుడు చెప్పిన మాట ఏంటి? నినివే పట్టణానికి దేవుడిచ్చిన మాట ఏంటి అని అంటే, దాదాపుగా ఆ పట్టణం యొక్క జనాభా ఎంత అనంటే అందులో అంటాడు 120,000 మంది. ఎంతమంది అంటే అండి? 1,20,000 మంది. 1,20,000 మంది. అదే మూడో అధ్యాయంలో, నాలుగో అధ్యాయం చివరిలో అంటాడు 11వ వచనంలో, అయితే 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమల ఎరగని జనమును బహు పశువులను గల నినివే మహాపుర విషయములో నేను విచారపడవద్దా?
120,000 ఎక్కువై కుడి ఎడమల జనమును బహు పశువులను నినివే మహాపుర
ఏంటంటండి? ఎంతమంది జనులట? 1,20,000. 120,000 అని అంటే 1,20,000 మంది. ఇంతమంది జనాభా కలిగిన ఆ పట్టణానికి దేవుడు తీర్పు తీర్చి చెప్పిన మాట ఏంటనంటే, ఇక 40 దినాలకి దేవుడు నినివే పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు. అంతే మాట చెప్పాడు. చెప్పి ఇక 40 దినాలు అన్నాడు కదా, త్వరగా 40 దినాలు దొర్లిపోతే ఈ పట్టణస్తులందరూ నాశనం అయితే చూద్దామన్నట్టుగా ఆయన ఓ స్థలములో కూర్చొని చూస్తా ఉన్నాడు. తీరా చూస్తే 40 రోజులైన కానీ పట్టణాన్ని దేవుడు నాశనం చేయలే. ఏంటి, ఎందుకని నాశనం చేయలేదు? దేవుడు మాట ఇస్తే తప్పడన్నాడు. దేవుడు ఒక శాసనం శాసించితే, ఓ ప్రకటన చేస్తే మాట తప్పిపోడు, మాట మార్చుకోడు. మరి దేవుని మనసుని ఎవరు మార్చారు అని అంటే అందులో ఆయన జ్ఞాపకం చేస్తూ అంటాడు, 10వ వచనంలో అంటాడు, ఈ నినివే పట్టణపు వారట చెడు నడతలను మానుకొనగా. చాలు చాలు. దేవుని వాక్యంలో చూస్తూ ఉన్నాం, ఉపవాసముతో కూడిన ప్రార్థన ఎంత గొప్ప కార్యం చేస్తుంది అని అంటే 40 దినాలకి నాశనమైపోతుంది, పట్టణంలో ఉన్న జీవకోటిని అంతటిని నేను తుడిచిపెట్టబోతున్నాను అని చెప్పిన దేవుడు నాశనం చేయకపోగా మేలు చేశాడు. ఏంటి ప్రభువా, ఎందుకు ఇలాగును చేశావు అనంటే, ఈ వార్త అంతా విని ఏం చేశారు అనంటే, నినివే పట్టణ వారు ఆ 4వ వచనంలో అంటాడు కదా, దేవుని యందు విశ్వాసం ఉంచారు. రెండవది ఉపవాసమును చాటించారు. మూడవది గనులేమి అల్పులేమి అందరూ గోనె పట్ట కట్టుకున్నారంటే ఒకటి నమ్మకం ఉంచాలి, రెండవది దేవుని ఎదుట చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఉపవాసము ప్రకటించుకున్న తర్వాత గోనె పట్టా కట్టుకొని అంటే దాని అర్థం తగ్గింపుకి గుర్తు.
అల్పులేమి అందరూ గోనె కట్టుకొని.
దేవుడు మన ప్రార్థనని ఉపవాస దినాలలో ఆలకించాలి అని అంటే మనం చేయాల్సిన పని తగ్గింపు కలిగిన వారిగా ఉండాలి. ఉపవాసం అని అంటే ఓ తిండి తిప్పలు మానుకోవటమే కాదు, దేవుని సన్నిధికి వచ్చి వెళ్ళటమే కాదట, ఆయన సన్నిధిలో మనం తగ్గింపు కలిగిన వారిగా ఉండాలి. గోనె పట్టా కట్టుకున్నారు. ఆ సంగతి నినివే రాజునకు వినపడినప్పుడు ఆయన కూడా సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రాలను ఎప్పుడన్నా తీసామా?
ఉపవాస ప్రార్థనలో కూడా మన టీవీ కనపడాలని చూస్తాం, మన మెహర్బానా కనపడాలని చూస్తాం. దేవుడు జవాబునివ్వడట. అందుకని ఇక చెప్పాను కదని రేపు నుంచి బాగా మురికి బట్టిని చినిగిపోయిన కట్టుకొని వచ్చారనుకో, దాని అర్థం అది కాదు. అందుకని ఆయన అంటాడుగా యోవేలు దినాల్లో, ఇదిగో వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొనుడి అని అంటాడు. అంటే దేవుడు మన జీవితాలలో కీడులను తొలగించి కీడులను మేలులుగా మార్చాలనంటే, తరిగిపోయే ఆయుష్ను పొడిగించాలి అని అంటే, ఆయన మన శాపమును ఆశీర్వాదంగా మార్చాలి అని అంటే మనం కూడా ఈ ఉపవాస దినాలలో దేవుని యందు నమ్మకం ఉంచాలి. రెండవది, తగ్గింపు కలిగిన వారిగా ఉండాలి. మూడవది, మనకున్న పరిస్థితులన్నింటిలో ఆయన ఎదుట నేను నాకు కలిగినవన్నీ నిదానములేనయ్యా, నాదంటూ ఏది లేదు నేను గర్వించటానికని ఆయన ఎదుట మనల్ని మనం తగ్గించుకొని దిద్దుబాటు చేసుకోవటానికి సిద్ధంగా ఉండాలి. దాని తర్వాత ఇంకొక మాట ఏంటో తెలుసండి, అక్కడ ఉన్న వాళ్ళట రాజు సైతం రాజవస్త్రాలను తీసివేసి గోనె పట్టా కట్టుకొని బుడిదిలో కూర్చుండెండ్రు. అంతేకాకుండా అక్కడున్న పశువులకు సైతం మేత, పిల్లలు కూడా పాలు నీళ్లు కూడా త్రాగలేదట. అందుకని దేవుడు ఏం చేశాడో తెలుసా? ఇప్పుడు అంటున్నాడు, ఇదిగో ఈ నినివే పట్టణానికి నేను చేస్తానని చెప్పిన కీడుని ఎందుకు చేయకుండా మానుకున్నానంటే, పైన చెప్పింది ఒకటి నమ్మకం ఉంచారు, రెండవది ఉపవాసం ఉన్నారు, మూడవది తగ్గించుకున్నారు, నాలుగవది అందరూ ఓ స్థలంలో కూడుకున్నారు, ఐదవది దేవుడిస్తున్న ఒక మంచి సాక్ష్యం, ఒక మంచి స్టేట్మెంటు. ఇకదేమో మిగిలిన వాళ్ళు చెప్తున్నారు, చూసిన వాళ్ళు చెప్తున్నారు, అయ్యా వాళ్ళు గోని పట్ట కట్టుకున్నారు, ఉపవాసం ఉన్నారు, రాజు రాజవస్త్రాలు తీసేశారు, అవన్నీ వాళ్ళు చెప్తుంటే దేవుడిచ్చే స్టేట్మెంట్ ఎంత డిఫరెంట్గా ఉంటుందో చూడండి. ఆయన మాట్లాడుతూ అంటున్నాడంట 10వ వచనంలో, ఈ నినివే వారు మానుకొనగా
వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి
వాళ్ళు చేయుచున్న పనులన్నిటినీ దేవుడు చూచి పశ్చాత్తప్తుడై చేయుదునని తాను మాట ఇచ్చిన కీడును చేయక అంటే ఉపవాస ప్రార్థన ఏం చేసిద్ది?
పశ్చాత్తాపుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను.
కీడులను మేలులుగా మార్చిద్ది. దాదాపుగా కీడు డిక్లేర్ అయిపోయి ఉండొచ్చు, దేవుడే ఒకవేళ ఆ తీర్పు పంపించవచ్చు, కానీ దేవుడు తన మనస్సును మార్చుకుంటాడు. దేనిని బట్టి మార్చుకుంటాడు అని అంటే, ఇదిగో ఇక్కడ చెప్పిన పద్ధతి, చెడు నడతలని మానుకోవాలి. దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకోవాలి, మన నడతలను మానుకోవాలి, మన పరిస్థితులను సరిదిద్దుకోవాలి. ఈ ఉపవాస దినాలలో మనం చేయాల్సింది, నాకు అదివు ప్రభువా ఇదివు ప్రభువా అని అడిగితే మేలు జరగదట, కానీ ఆయన ఎదుట మన చెడు నడతలను మనం మానుకునే వారిగా ఉండాలి. మన క్రియలను మార్చుకోవాలి, మన చేష్టలను మార్చుకోవాలి. ఆయనకిష్టులుగా మనలను మనం తగ్గించుకొని ఆయన ఎదుట దేవునికి ఇష్టమైన రీతిగా నడవటం మొదలు పెడితే అప్పుడు ఆయన కీడును చేయక మానుకుంటాడు. కీడుకు బదులుగా మేలును దేవుడు చేస్తాడు. అంచేత ఈ ఉపవాస దినాలలో మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? చెడు నడతలను మానుకోవాలి. కొంతమంది ఈ శ్రమ దినాలు అని చెప్పి కొన్ని మార్చుకుంటాం, వేషం మార్చుకుంటాం, భాష మార్చుకుంటాం, అవతారం మార్చుకుంటాం, చాలా మార్చుకుంటాం, చాలా మార్చుకుంటాం. 40 రోజుల తర్వాత మన అవతారం మారిపోయి ఇంకొక అవతారం వచ్చింది. నేనేమంటున్నానంటే మారాల్సింది పై పై రూపాలు కాదట, కానీ దేవునికి ఇష్టమైన ఈ మార్పు మనలో రావాలి. ఏంటది అనంటే మన నడతలు మానుకోవాలి, మన తప్పిదాలను ఒప్పుకోవాలి, మనల్ని మనం సరిచేసుకోవాలి. అయ్యా ఎంత మారదామన్నా నాకు వల్ల కావట్లేదని అంటే మానుకోవటం నీ వల్ల కాదు, కానీ మార్చగలిగిన దేవుని యొద్దకు వచ్చి ఆయనకు చెప్పుకుంటే ఆయనే మనకు మార్పుని దయచేస్తాడు. అందుకని అంటాడుగా, నా కుమారుడా నీ హృదయమును నాకు ఇవ్వు. ప్రకటన గ్రంథం 3:21 అంటాడు, ఏమన్నట్టు తెలుసు? ఇదిగో నేను హృదయం అనే తలుపు యొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడు నా స్వరమిని తలుపు తీస్తాడో వానిలోనికి నేను వచ్చి నాతో వాడును వానితో నేనును కలిసి భోజనము. బా, ఎంత మంచి మాట అండి. కొన్నిసార్లు ఇష్టమైన వాళ్ళతో కలిసి భోజనం చేస్తుంటే చుట్టాలు వచ్చినప్పుడు ఎంత ఆనందిస్తామో, కానీ దేవునితో కలిసి భోజనం చేయటం అని అంటే, దేవునితో సహవాసం అనంటే భక్తుడు అంటాడు, నీతో స్నేహం నాకెంతో మేలయా, నీ సహవాసం నాకెంతో చాలయా. ఎంత గొప్ప విషయం అండి. ఆయనతో ఉండాలి, ఆయనతో నడవాలి, ఆయనతో గడపాలి. అప్పుడు దేవుడు మనకి మేలు చేస్తాడు. మరి ఉపవాస దినాలలో బిడ్డలు లేక కీడు అనుభవిస్తున్నావేమో, ఎదిగిన పిల్లలకు పెళ్ళిళ్ళు కాక కీడు అనుభవిస్తున్నామేమో, అనేకమైన రోగములతో వ్యాధులతో ఇక అయిపోయింది జీవితం, పతనానికి చేరువయ్యాం, ఇక ముగించబోతుంది బ్రతుకు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు అయిపోయేదానికి ఆయుష్ను పోసేవాడు, కీడును మేలుగా మార్చేవాడు. ఈ ఉపవాస దినాలలో నీవు నేను కూడా అలాగును దేవుని యందు నమ్మకం ఉంచి విశ్వాసం ఉంచి ఉపవాసం ఎటు ఉంటున్నావు, కానీ దేవుని ఎదుట మన తప్పిదాలను దిద్దుకుందాం, మనల్ని మనం సరిచేసుకుందాం. అప్పుడు దేవుడు మనకి మేలు చేస్తాడు. ఆ రీతిగా మేలు పొందుకోవటానికి, మనల్ని మనం దిద్దుకోవటానికి ప్రభు మాటలు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరము తలలు వంచుదాం. ఈ రాత్రి విన్న వాక్యమును బట్టి ప్రభు సన్నిధిలో ఓ చిన్న ప్రార్థన. ప్రభువా, ఈ రాత్రి కాల సమయంలో శ్రేష్టమైన మాటలు మీరు మాకిచ్చారయ్యా.
రాత్రికాల సమయంలో శ్రేష్టమైన మాటలు మీరు మాకు ఇచ్చారయ్యా.
మా జీవితాలలో కీడులను మేలులుగా పొందుకోవటానికి, చీకటి అనుభవాలను గొప్ప వెలుగుమయం చేసుకోవటానికి నీ కృప నాకు దయచేయని ప్రభువుని వేడుకుందాం.
మా జీవితాలలో కీడులను మేలులుగా పొందుకోవటానికి, చీకటి అనుభవాలను గొప్ప వెలుగుమయం చేసుకోవటానికి కృప నాకు దయచేయని ప్రభువుని వేడుకుందాం.
శాశ్వతమైన నీ ప్రేమతో నన్ను ప్రేమించిన శ్రీకరుడా, శాశ్వతమైన నీ ప్రేమతో నన్ను ప్రేమించిన శ్రీకరుడా, నమ్మకమైన నీ సాక్షినైనే నీ దివ్య సన్నిధిలో నన్ను దిగిపోని. శాశ్వతమైన నీ ప్రేమతో నన్ను ప్రేమించిన శ్రీకరుడా, నమ్మకమైన నీ సాక్షినైనే నీ దివ్య సన్నిధిలో నన్ను దిగిపోని. నీ ఉపదేశమే నాలో ఫలభరితమై నీ కమనీయ కాంతులను విరజిమ్మెనే. నీ ఉపదేశమే నాలో ఫలభరితమై నీ కమనీయ కాంతులను విరజిమ్మెనే. నీ మహిమను ప్రకటింప నన్ను నిలిపెనే. కృపాసాగరా మహోన్నతమైన నీ కృప చాలు నయా. కృపా కృపా సజీవులతో నన్ను నిలిపినది నీ కృపా. కృపా కృపా సజీవులతో నన్ను నిలిపినది నీ కృపా. నా శ్రమ దినమున నాతో నిలిచి నన్ను ఓదార్చిన నవ్య కృపా నీదు కృపా. నా శ్రమ దినమున నాతో నిలిచి నన్ను ఓదార్చిన నవ్య కృపా నీదు కృపా. కృపా సాగరా మహోన్నతమైన నీ కృప చాలు నయా. కృపా సాగరా మహోన్నతమైన నీ కృప చాలు నయా. కృపా కృపా సజీవులతో నన్ను నిలిపినది నీ కృపా. కృపా కృపా సజీవులతో నన్ను నిలిపినది నీ కృపా.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, జాలి కలిగిన మహోన్నతుడా, మీకు వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీ కృప, మీ దయ మా మీద ఉండబట్టే మేము ఈ దినానికి సజీవులుగా ఉండటానికి సహాయపడింది. దేవా, ఈ రాత్రి మీ సన్నిధానములో నినివే పట్టణానికి ఉన్న కీడు మేలుగా మార్చబడటానికి మీ నోట నుండి వెలువరించబడిన తీర్పు మీరు మార్చుకోవటానికి గల కారణం కేవలం నినివే ప్రజల తగ్గింపు, నినివే ప్రజల విశ్వాసం, నినివే ప్రజలు మీ వైపు తిరిగి మీ ఎదుట నడతలను మార్చుకున్నారయ్యా, క్రియలను మార్చుకున్నారయ్యా. ఈ వసంత దినాలలో, ఈ 40 దినాలు సమర్పించుకొని నియమించబడిన ప్రతిష్ఠించుకున్న ఈ దినాలలో మీ బిడ్డలు అనేక మంది మీ వైపు తిరగని వారు తిరుగునట్లు సహాయం చేయండి. మీ మాటలు యందు విశ్వాసం ఉంచున్నట్లు కృప దయచేయండి. అంతేకాకుండా మీ సన్నిధిలో క్రియలు మార్చుకోవటానికి, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టి పాప క్షమాపణ నిమిత్తమై మీ సన్నిధానములో బాప్తిస్మం ద్వారా మీకు చేరువవ్వటానికి సహాయం చేయండి. ఉపదేశాన్ని విన్న మేము ఉపదేశానుసారంగా మా గర్వాన్ని అహాన్ని విడిచిపెట్టి మీ ఎదుట మమ్మల్ని మేము తగ్గించుకొని మేలుందుటకు సహాయం చేయమని వేడుకొనుచు ఉన్నాం. మరి విశేషంగా ఈ దినాన మా ప్రభువ, ఈ ప్రత్యక్ష ప్రసారములో ఎంతమంది బిడ్డలు ఈ మాటలు ఆలకించారో వారందరినీ దీవించండి. ఇక ముందు ఆలకించబోతున్న వారికి నీ నుండి దీవెన దయచేయండి. మరి విశేషంగా అనారోగ్యంతో అస్వస్థతతో ఉన్న బిడ్డలను మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని వేడుకొనుచున్నాం. నీ ప్రత్యేకమైన దీవెన కలుగు చేయమని వేడుకొనుచున్నాం. అలాగనే మా ప్రభువ, చదువుకొనుచున్న పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. సంవత్సరాంతపు పరీక్షలు రాయిచు ఉన్నారు, మరి కొంతమంది రాయటానికి సిద్ధపడుచు ఉన్నారు. ఓ మంచి ప్రిపరేషన్ దయచేయండి ప్రభువ. పరీక్షలన్నింటిలో అత్యధికమైన విజయాన్ని ప్రసాదించండి. పై చదువులకు ప్రమోట్ అవ్వటానికి సహాయం చేయండి ప్రభువ. మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. చదువులు పూర్తి చేసుకున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకొని కుటుంబాలకు ఉపయోగపడినట్లుగా మంచి ఉద్యోగములతో దీవించండి అయ్యా. ఎదిగిన బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వివాహ బంధములతో ఆశీర్వదించండి. వివాహాలైన వారిని దర్శించి గర్భఫలములతో దీవించండి అయ్యా. బిడ్డలు లేని వారిని జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. మేలులతో నింపండి అయ్యా. సమృద్ధిని దయచేయండి అయ్యా. నీ కుమార్తె మౌనికను జ్ఞాపకం చేసుకోనండి, కృప తోడుగా ఉంచండి. అలాగనే మా ప్రభువా, నీ ప్రియ కుమార్తె రిబ్కను జ్ఞాపకం చేసుకోనండి. అలాగనే నీ కుమార్తె కీర్తనను జ్ఞాపకం చేసుకోనండి, గర్భఫలముతో ఆశీర్వదించండి. అలాగనే మా ప్రభువా, నీ ప్రియ బిడ్డలనైనా ప్రసాదు క్రాంతిలను జ్ఞాపకం చేసుకోనండి. మీ గాయములు నీ చేతులతో తాకండి ప్రభువా. బిడ్డలు కలిగిన తల్లిదండ్రులుగా ఆశీర్వదించండి, గర్భఫలముతో దీవించండి, కృపతోడుగా ఉంచండి. నీ ప్రియ బిడ్డ ప్రసాదు క్రాంతిల యొక్క భవిష్యత్తులో బిడ్డలు కలిగిన తల్లిదండ్రులుగా మీదిటికి వారు సాక్ష్యమిచ్చినట్లుగా ఒక గొప్ప కార్యం చేయమని వేడుకొనుచు ఉన్నాం. మీకు వందనాలయ్యా. అలాగనే మా ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో ప్రత్యేకించి దిక్కులేని వారిని, విధవరాండ్రను, అనాథులను జ్ఞాపకం చేసుకునండి. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకొని సుఖమైన ప్రసవాలు దయచేయండి. బాలింతలను జ్ఞాపకం చేసుకొని తల్లులకు చిన్న బిడ్డలకు నిండు ఆయుష్ ఆరోగ్యాలు కలుగు చేయండి ప్రభువా. అలాగనే ఈ 40 దినాల ప్రార్థనా కూడికలలో మందిరాన్ని శుభ్రం చేస్తున్న బిడ్డలను దీవించండి. ఆతిథ్య పరిచర్య చేస్తున్న బిడ్డలను దీవించండి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. మీ కృప విస్తరింప చేయండి. మీ మందిరం ఎడల మక్కువ పుట్టించండి అయ్యా. మీ మాటల ఎడల ఆసక్తిని పుట్టించండి అయ్యా. సంఘములో ఉజ్జీవమును దయచేయండి ప్రభువా. మీ సన్నిధానానికి ఆకర్షించండి అయ్యా. మీరు బలమైన కార్యములను చేయండి ప్రభువా. మానక మీ మందిరంలో ఈలాగున ప్రార్థనలు జరుగుచూ ఉండగా ఉజ్జీవపు జ్వాల రగిలించండి, మేలు చేయండి. కృప వెంబడి కృపను దయచేయండి, కృపలో వర్ధిల్ల చేయండి ప్రభువా. మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను దర్శించండి అయ్యా. నీ కుమార్తె కాసిమ్మను మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి. మార్తమ్మ గారిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి. నీ కుమారుడు ఇంటూరు రాజేష్ను తన భార్యను ముట్టి సంపూర్ణ స్వస్థచిత్తులుగా ఆశీర్వదించండి. అలాగనే హర్షాన్ని జ్ఞాపకం చేసుకునండి అయ్యా. తనకున్న అనారోగ్యత నుంచి విడిపించండి అయ్యా. సంపూర్ణ స్వస్థత బలాభివృద్ధి దయచేయండి. పరీక్షా కాలంలో ఏ కీడు కలగకుండా సమృద్ధి అయిన దీవెన కలుగు చేయమని వేడుకొనుచు ఉన్నాం. అలాగనే మా ప్రభువ, ఇంకా నీ కుమారుడు కోటయ్యను జ్ఞాపకం చేసుకోనండి. స్వస్థ చిత్తునిగా ఆశీర్వదించండి అయ్యా. మేలు చేయండి, దీవెన దయచేయండి ప్రభువ. మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగనే మా ప్రభువ, ఇంకా మీ సన్నిధానములో ఎవరైతే ఇరుకులలో, ఇబ్బందులలో, అనారోగ్యంతో బాధపడుతున్నారో అటు వారిని దర్శించండి. మీ కృప విస్తరింప చేయండి. మీ ప్రియబిడ్డ మా ప్రభువ శిరబాబాయిల కుటుంబంలో మరి మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. స్వస్థ చిత్రాలుగా మీరు ఆశీర్వదించండి. శ్రావణి రాజుల కుటుంబాన్ని దీవించండి. అలాగే నీ రాత్రి మీ పాద సన్నిధిలోనికి చేరువచ్చిన ప్రతి ఒక్కరిని పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించి బలపరచండి. కృపెంబడి కృపను దయచేయండి. మీ బిడ్డలు మీ సన్నిధానానికి ప్రార్థనకు వస్తూ వెళుతూ ఉండగా మునిపెన్నడూ లేని దీవెనలు దయచేయండి అయ్యా. మునిపెన్నడు లేని దీవెనలు దయచేయండి. ఏదో ప్రార్థనకు అలాగుని వెళుతున్నాం, ఇలాగుని వస్తున్నామని కాదు నాయన, నూతన ఆశీర్వాదాలు దయచేయండి అయ్యా. నూతన దీవెనలు దయచేయండి అయ్యా. ఈ ఉపవాస దినాలలో నా దేవుడు నాకు ఈ మేలు చేశాడని విస్తారమైన సాక్ష్యాలు వినటానికి సహాయం చేయండి, కార్యం చేయండి. మీ సేవకుడినైన నన్ను, నా కుటుంబాన్ని మేలుకై జ్ఞాపకం చేసుకుని నిండు దీవెనలతో నింపి పంపమని యేసు నామమున ప్రార్థన చేసి వేడుకొనుచు ఉన్నాము తండ్రి.
ఆమేన్. మన పరమ తండ్రి అయ్యున్న దేవుని ప్రేమ, కుమారుడు నిజరక్షకుడయ్యున్న యేసుక్రీస్తు వారి యొక్క కృపా కనికరం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన నిత్య సన్నిధితోడు సహవాసం కూడి ఉన్న మనకి, సకల భూలోక పరిశుద్ధులకు, మరి విశేషంగా ఈ ప్రార్థనా కూడికలకి వచ్చుచూపోవచ్చున్న వారికి నూతన ఆశీర్వాదాలు ఇచ్చి బలపరుచునుగాక.
ప్రేమ, కుమారుడు కనికరం, దేవుని యొక్క సహవాసం మనకి విశేషంగా కోరికలకి వారికి
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
మంచిది, మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. తిరిగి రేపు పగలు యథావిధిగా ప్రార్థనా కూడికలో కలుసుకుందాం.
తిరిగి పగలు కలుసుకుందాం.